హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ కూడా కృష్ణయ్య దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని ప్రార్థిస్తూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా, శ్రీ చైతన్య గణపతి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో మా ఇంటి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి మా గణపయ్య యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని ఈ వ్లాగ్ ద్వారా మీ అందరికీ కూడా చూపించడానికి నా చిన్న ప్రయత్నము. నిన్న మార్నింగే మండపం అంతా కూడా క్లియర్ చేసి స్వామివారిని వాహనం పైకి ఎక్కించిన తర్వాత మధ్యాహ్నం 3ంటికి ఆ సమయంలో లడ్డు వేలం పాట జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి లడ్డు కోవా లడ్డు, అచ్చంగా మన కోవాతో చేసినటువంటి లడ్డు. వాసవి హోమ్ ఫుడ్స్ వాళ్ళు వీళ్ళ ఆధ్వర్యంలోనే స్వామివారిని నిలబెట్టడం జరిగింది. ఆ వాళ్ళు వేలంపాట పాడుకున్నారు. అలాగా 2-3 లడ్డూలు వేలంపాట అంతా అయిపోయిన తర్వాత ఈలోగా కోలాట భజన వేసిన వాళ్ళు అందరూ కూడా వచ్చున్నారన్నమాట. స్వామివారి ముందు స్టార్ట్ అయ్యేటప్పుడు పూల అలంకరణ అవన్నీ జరిగిపోయింది. స్టార్ట్ అవుతాం కదండి, ఇది మాకు 4 రోజుల రోడ్డుల యొక్క కూడలి అనమాట. పిల్లలు వాళ్ళందరూ కూడా రెడీగా వచ్చి ఉన్నారు, కోలాటం వాళ్ళు కూడా. మేమేం చేసామంటే ముందు స్వామివారికి ఎదురు వెళ్తున్నప్పుడు బిందెలతో నీళ్ళు తీసుకుని వెళ్తాం కదండి, శుభప్రదం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. పసుపు, కుంకుమ, పువ్వులు కలిపినటువంటి నీళ్ళతో ముందు స్వామివారికి అలాగా నీళ్లు పోసి తర్వాత దృష్టి తీసిన తర్వాత స్వామివారికి కూడా దృష్టి దోషం ఉంటుంది కదా, మనం అందరం చూస్తాం కాబట్టి అలాగా కొబ్బరికాయది కొట్టిన తర్వాత కొంచెం మూవ్ చేశారు. అలా అయిన తర్వాత ఫస్ట్ పర్ఫార్మెన్స్గా వాళ్ళు కోలాటాన్ని ఏర్పాటు చేశారనమాట. పిల్లలు, మా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, వేరే వాళ్ళు కూడాను. ఇక్కడ చాలా మంది ఈ మధ్య ఫ్రీక్వెంట్గా నేర్చుకున్న వాళ్ళు ఈ కొన్ని సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు ఎక్కువ మంది ఉన్నారనమాట. అలాగే ఒక మాస్టర్ ద్వారా ఒక బృందం వాళ్ళందరూ కూడా ఇక్కడ మొట్టమొదటిగా పర్ఫార్మెన్స్ స్వామి ముందు ఇవ్వాలి కాబట్టి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. మాకు ఇక్కడి నుంచి కొంచెం ఇప్పుడు ఈ సెంటర్ నుంచి ఇలా ఒక 50 అడుగులు వేస్తే మనకి ఏలూరు రోడ్డు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అందరూ ఆడవాళ్ళు అటు పక్కన. అంతకు ముందే కొంచెం స్కూళ్ళు విడిచిపెట్టే టైం కూడా అవుతుంది కదండి, కొంచెం ట్రాఫిక్ అది ఇది అవుతుంది. కుర్రవాళ్ళు అందరూ కూడా వచ్చున్నారు. పంతులు గారు అనౌన్స్ చేస్తున్నారనమాట, ఇంకా స్వామివారు బయలుదేరిపోతున్నారు, అందరూ రమ్మని చెప్పని. ఇంకా అందరు గబగబా వస్తున్నారనమాట, అందుకని ఆపారు. తర్వాత ఈ కోలాటం అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. పిల్లలు ఆల్రెడీ మధ్యాహ్నం 2 గంటల మా ఇంటి దగ్గర వచ్చి కింద కూర్చొని ఉన్నారనమాట. కొంతమంది ఎండ అయితే విపరీతంగా ఉందండి. మధ్యలో ఒకసేపు మబ్బేసింది కానీ వర్షం పడుతుందని భయం వేసింది, కానీ అలా పడలేదు స్వామి దయ వల్ల. ఎండ అయితే కనుక విపరీతంగా అనమాట దంచేస్తుంది. ఈలోగా మొదటి పర్ఫార్మెన్స్ అయితే కనుక స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళే కంటే ఒకలే అంత ఎక్కువ టైము కోలాటం వేయాలంటే కష్టం కదండి, అందుకని 2-3 బ్యాచ్లుగా ఏర్పాటు చేసినట్టున్నారు. ఈ బ్యాచ్ ఒక గంటన్నర 2 గంటలు వేసిన తర్వాత మిగతా బ్యాచ్ కూడా వేశారనమాట. ఎందుకంటే ఇదే స్వామి మళ్ళీ తిరిగి నైట్ 8:30 అంత అయింది. మళ్ళీ సందులోంచి వస్తారు కదా, అప్పుడు నేను టైం అయితే చూసుకున్నాను. అప్పుడు వేరే బ్యాచ్ వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా మా మండపం వాళ్ళైతే కనుక ఇప్పటికి స్టార్ట్ చేసి ఇది 8వ సంవత్సరము. ఎప్పుడు కూడా ఒక్కొక్క కొత్త రకమైనటువంటి నృత్యాలను, ఒకసారి కోలాటం. ఈ కోలాటం ఇంతవరకు మేము స్వామి ఉండంగానే మధ్యలో ఎప్పుడైనా నైట్ పూట 7 to 9 అలాగా పూజ అయిన తర్వాత కూడా పెట్టేవాళ్ళమాట. ఈసారి అలా పెట్టడం కుదరలేదు కాబట్టి లడ్డు వేలం పాట అయిపోయిన తర్వాత ఇలాగ కోలాటం పెడదాము ఈసారి, డప్పులు కాకుండా అనుకున్నాం. అంతకుముందు సంవత్సరం అయితే కనుక మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, కుర్రవాళ్ళు కేరళ డప్పులు అని ఉంటాయి కదా, అవి అలా పెట్టడం, బుట్ట బొమ్మలు పెట్టడం, గరగళ్ళు పెట్టడం, అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఆటపాటలు అలా పెడతా ఉంటారు. కుర్రోడు అంటే ఎలాగైనా డ్యాన్స్లు అవన్నీ వేస్తారు కాబట్టి మనకి ఆ విషయం తెలిసిందే. ఈ మధ్య ఇంతవరకు మనం మన స్వామి వెనకాల పిల్లలు, మగపిల్లలు వాళ్ళు వెళ్ళడమే మనకు తెలుసు, పెద్దవాళ్ళు. ఇప్పుడు చక్కగా చిన్న పిల్లలు, ఆడవాళ్ళు వీళ్ళు కూడా చక్కగా డ్యాన్సులు వేస్తూ మన హైదరాబాద్లో అందరూ పిల్లలందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి మన వాళ్ళు కూడా బాగా ఎక్కువగా డ్యాన్స్లే చేస్తూ కోలాహలంగా పిల్లలు పెద్దలు ఎక్కువగా పాల్గొనడం మనం ఇప్పుడైతే చూస్తూనే ఉన్నాం కదండి. స్వామివారిని ఊరేగించడానికి చూస్తున్నారు కదా కుర్రోళ్ళు అందరూ కూడా చాలా అద్భుతంగా అనమాట. ఊరేగింపు కార్యక్రమం అంతా కూడా చాలా ఆనందంగా జరిగింది. మీరు చూస్తున్నారు కోలాటం వేసిన వాళ్ళు చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మగపిల్లలు అందరూ కూడా కలిసి మెలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం కానీ, పూజలు చేయడం కానీ, ఏదైనా స్వామికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం కానీ అంతా కూడా ఇది ఎలా ఉంటుందంటే ఒకరికొకరికి మధ్య సన్నిహితమైనటువంటి సంబంధాలు కుదరడం కానీ, లేదా స్వామికి సేవ చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా పిల్లలకి. మా స్వామి అలా రోడ్డు మీదకి వెళ్ళారో ఇటు పక్క నుంచి ఇంకొక వినాయకుడు ఊరేగింపు జరుగుతుంది. ఎందుకంటే ముందు రోజు కదండి, చంద్రగ్రహం ఉంది ఆదివారం కాబట్టి మ్యాక్సిమం అన్ని వినాయకుడి మండపాల నుంచి కూడా స్వామి వాళ్ళు అన్నీ కూడా ఊరేగింపుగా వస్తున్నారు. వీళ్ళైతే గరగళ్ళు, తీన్మా డాన్స్లు అన్నీ కూడా పెట్టారు. ఇంకా అసలు మొత్తం చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా చెవులు మారు మోగిపోతున్నాయి అనమాట ఈ డప్పుల సౌండ్తో వాటితో. నేనైతే పక్క నుంచి పాటలు అవన్నీ వస్తున్నాయి, పోనీ డైరెక్ట్గా డప్పుల సౌండ్ అవన్నీ పెడదామంటే కనుక సినిమా పాటలు కదండి, జస్ట్ ఇలా మనం పెట్టామంటే కనుక కాపీ రైట్స్ వచ్చేస్తాయి. అందుకని మీకు ఆ సౌండ్స్ ఏమీ నేను పెట్టట్లేదనమాట. మీకు అంతకుముందు చెప్పాను మా స్వామివారి దగ్గర స్వామి ఉండంగానే పండగ అయిపోయిందా ఆదివారం నాడు భోజనాలు పెట్టామని. ఆ భోజనాలు ఎలా జరిగింది ఏంటనేది ఈ వీడియో రూపంగా మీకైతే చూపిస్తున్నాను. షడ్రసోపేతంగా అన్నీ కూడా 4 రకాల స్వీట్లు, గోధుమ రవ్వ హల్వా, బూరి, తర్వాత జిలేబీ వేసాము, పూతరేకులు, 3000 మందికి పూతరేకులు, ఇన్ని రకాల స్వీట్లు అంటే మామూలు ఏం కాదండి. అందరూ దాతల సహకారంతో, కమిటీ వాళ్ళ సహాయ సహకారాలతో చాలా అద్భుతంగా జరిగింది అన్నదాన కార్యక్రమం. అదంతా కూడాను చూస్తే మీకే తెలుస్తుంది కన్నుల పండుగ. అసలు ఎటువంటి హడావడి లేకుండా ఆడవాళ్ళందరికీ కూడా ఒక పక్క, మగవాళ్ళందరికీ ఒక పక్క చాలా అద్భుతంగా చేశారు. వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరినాయండి. ఇదివరకు ఇప్పుడుతో కంపేర్ చేస్తే పూర్వం ఇంకా మొదట్లో అయితే అండి 9 రకాల స్వీట్లు పెట్టేవాళ్ళు అండి. అప్పుడైతే కాజా, మైసూర్ పాకం, కేసర హల్వా, ఎన్ని రకాలు, 9 రకాలు ఈజీగా చిన్న చిన్నగా చిట్టి కాజాలు అలా కూడా పెట్టేవాళ్ళు అనమాట. స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారు. మేమైతే కనుక భోజనాలు అయినప్పుడు ఆడవాళ్ళకైతే మేము వడ్డిస్తున్నామండి అవన్నీ కూడాను. చూశారు కదా, అందరూ లైన్లో ఉన్నారు. అసలు ఎటువంటి తొడితొక్కుడు లేకుండా కూడా చాలా అద్భుతంగా జరిగిందండి కార్యక్రమం అయితే. చూడండి ఎంత ప్రశాంతంగా హాయిగా జరిగిపోయింది మొత్తం కూడాను. ఇలా జీవితంలో అన్నీ గుర్తుండిపోతాయండి కొన్ని.
ప్రసాదాల వితరణ కార్యక్రమం జరుగుతున్నది. స్వామివారి అన్నప్రసాదం కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష.
ఈ భోజనాలు అయిపోయిన తర్వాత ఊరేగింపు అయిపోయింది కదండి. ఆ స్వామివారిని ఆ రోజే లాస్ట్ కదా, క్రేన్తో మన తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేసినట్టున్నారు. మనం గంగమ్మ తల్లి ఒడిలో నిమజ్జనం చేయడానికి ఈ సంవత్సరం మిమ్మల్ని జాగ్రత్తగా చక్కగా భక్తి శ్రద్ధలతో ఎంతో సంతోషంగా పూజించుకున్నాం తండ్రి. మళ్ళీ వచ్చే సంవత్సరం అంతే సంతోషంగా అంతే శక్తినిచ్చి మళ్ళీ నిన్ను సేవించుకునేటువంటి శక్తి మాకు ఇవ్వు అని చెప్పని జై గణేష జై జై గణేష అనేటువంటి ఆ నినాదంతో మొత్తం ప్రాంతమంతా కూడా మారుమోగిపోతుండగా స్వామివారైతే తన తల్లి ఒడిలో హాయిగా సేద తీరడానికి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా మా నిమజ్జన కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే స్వామివారి నవరాత్రులు మొట్టమొదట మొదలుపెట్టినప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఒడిలో చేరేటటువంటి వరకు చాలా ప్రశాంతంగా అద్భుతంగా జరిగింది. మీకు చూపిస్తున్నవి ఆ వీడియోలేనండి. స్వామివారు వచ్చే సంవత్సరం అయినా కూడా మరి మా కమిటీ వారు ఎలా పెడతారో మట్టి గణపైన పెడితే ఇంకా ఇంకా సంతోషం అని నా మనసులో అయితే కోరిక అందరూ కూడా. ఎందుకంటే మనము బాగుండాలి, మనం నివసించేటువంటి పర్యావరణం కూడా బాగుండాలనేటువంటిది నా చిన్న ఆశ. మరి చూడాలి వచ్చే సంవత్సరం ఎన్ని మండపాల్లో మట్టి గణపయ్యలు వస్తారో ఏంటో తెలియదు. స్వామివారి నిమజ్జనాలు నిన్న హైదరాబాద్లో కూడా మ్యాక్సిమం అన్నీ కూడా నిమజ్జనాలు అయిపోయినట్టున్నాయి. డైరెక్ట్గా టీవీలో కూడా లైవ్ ఇచ్చారు కదండి కార్యక్రమాలంతా కూడాను. చిన్న గణపయ్యలు పెద్ద గణపయ్యలు అందరూ కూడా ఈ విధంగా అయితే కనుక ఈ వ్లాగ్ అంతా కూడా చాలా హ్యాపీగా ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను.